Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో ఈ మధ్యకాలం సోషల్ మీడియాలో బాగా వైరల్ అయినటువంటి caramel tea ని ఇంట్లోనే చాలా ఈజీగా మంచి రంగు, రుచి, సువాసనతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు టీ తాగాలనుకున్నా కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెను పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల పంచదారని వేసుకోవాలి. ఇందులోకి ఒక్క చిక్కు కూడా నీళ్ళని వేయకుండా సన్నని సెగపైన దీన్ని క్యారమలైజ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా క్యారమలైజ్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలు, అలాగే 2 యాలకులు, 2 లవంగాలను వేసుకుని ఒక నిమిషం పాటు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులోని ఫ్లేవర్ అంతా కూడా ఈ పంచదారలోకి దిగిపోతుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కాస్తంత నీళ్ళని యాడ్ చేసుకోండి. నీళ్ళని వేసుకున్న తర్వాత ఈ నీళ్ళు అనేది బాగా మరగనివ్వాలి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి 1.5 టీ స్పూన్ల టీ పొడిని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 3 రోజెస్ తీసుకున్నాను. మీరు ఏ బ్రాండ్ టీ పొడైనా సరే తీసుకోవచ్చు. ఇక్కడ నేను కేవలం 2 మెంబర్స్కి మాత్రమే టీని తయారు చేస్తున్నాను. మీరు కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళల్లోకి ఈ టీ పొడిని వేసుకున్న తర్వాత దీన్ని బాగా మరగనివ్వాలి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని పాలను యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1.5 కప్పుల పాలను యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకాస్త ఎక్స్ట్రా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 పొంగులు వచ్చేంత వరకు బాగా పొంగించుకోవాలి. ఈ విధంగా 2 పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఈ సిమ్లోకి టర్న్ చేసుకుని ఈ టీ పొడి పాలంతా కూడా చక్కగా ఒకదానితో ఒకటి కలిసిపోయి ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకడం వలన టీ అనేది పర్ఫెక్ట్గా రంగు, రుచి, సువాసనతో చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక గ్లాస్లోకి తీసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచిగా, చిక్కగా, అలాగే టేస్టీగా ఉండేటువంటి caramel tea ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు డిఫరెంట్ స్వీట్ రెసిపీస్ని తయారు చేసుకోవడం కోసం చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.